సరే, ఇప్పుడు వెన్నపూస చేయాలంటే ఏం చేయాలి? మజ్జిగ కవ్వం యూజ్ చేయాలి. ఇది వద్దు నాకు. లేకపోతే మిక్సీ, మిక్సీ కూడా పని లేదు. వీటితో పని లేకుండా ఇప్పుడు నేను వెన్నపూస చేస్తాను. మీరు ఒకసారి చూడండి ఏం చేస్తాను. ఇంకా బాగా కాగాలండి. కాగటానికి టైం పట్టిద్ది, ఒక హాఫ్ అన్ అవర్ అన్న పట్టిద్ది. అంటే జాగ్రత్తగా కాసుకోండి దగ్గరుండి, ఎందుకంటే మనం అటు వెళ్ళామా లేకపోతే ఫోన్ పట్టేసామా ఇది మాడిపోతుంది. ఇన్ని రోజులు స్టోర్ చేసుకున్నంత వేస్ట్ అయిపోతుంది. కష్టపడే తక్కువే కానీ వేస్ట్ అయిపోతుంది. నాకైతే హాఫ్ లీటర్ అయినా అవుతుంది నెలకి నేను స్టోర్ చేసేదానికి. సరే, అయితే ఏంటి బిర్యానీ చేస్తానంది ఇడ్లీ పెట్టింది అనుకుంటున్నారా? అవి ఇడ్లీలు కాదు, ఏంటో చూపిస్తానండి. ఇలా పాల మీద మీగడ ఉంటుంది కదండి, దీన్ని ఇలాగా ఇదిగోండి ఇలా తీసేసి ఇలా గిన్నెలో స్టోర్ చేసుకుంటాం ఈ గిన్నె నిండేంతవరకు. తర్వాత దాన్ని కొంచెం తోడేసేస్తా, ఎందుకంటే పెరుగు తోడేసిన మీగడైతే వెన్నపూస చేసుకుని నెయ్యి చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ మీగడతో కూడా వచ్చేసిద్ది నెయ్యి, కానీ దీన్ని తోడేసుకున్నాం అనుకోండి ఒక ఫోర్ డేస్ తర్వాత పెరుగు అవుతుంది కాబట్టి దాన్నంతా ఇందులో వేసేస్తాను ఇలాగా. ఇది మళ్ళీ ఫ్రిడ్జ్లో ఇలా రెండు గిన్నెలు స్టోర్ చేసుకొని అప్పుడు రెండు కానీ ఒక్కొక్కసారి మూడు కూడా ఇలాగ ఇంత ఇంత గిన్నెలు స్టోర్ చేసుకొని నేను నెయ్యి చేసుకుంటాను. ఇప్పుడు నెయ్యి ఎలా చేయాలో మీకు చూపిస్తాను. ఇప్పుడు మనం అసలు నెయ్యి చేయాలంటే వెనపూస చేయాలి కదా. ఇదిగోండి నేను స్టోర్ చేసుకున్న రెండు గిన్నెల మీగడ. ఈ మీగడంతా ఒక గిన్నెలోకి తీసుకుంటాను. ఓకే, ఈ గిన్నెలోకి మొత్తం ఈ మీగడంతా తీసేస్తాను. నాకు తెలిసి కొంచెం గట్టిగా ఉంటుంది, ఇప్పుడే ఫ్రిడ్జ్లో నుంచి తీసాను. ఈ కడగటానికి టైం పట్టిద్ది కానీ వెన్నపూస చేయటానికి చాలా ఈజీ. అసలు వెన్నపూసకి ఎక్కువసేపు టైం పట్టదు చేయటానికి. మళ్ళీ నెయ్యి కాగటానికి కూడా టైం పట్టదు కానీ ఇదంతా ఒక గిన్నెలో కొంచెం వాటర్ కలిపేసేసి ఇందులో ఇందులో వాటర్ కలిపి ఇందులో పోస్తా. సరే, ఇలాగా వాటర్ కలిపేసి ఇందులో పోసేస్తున్నానండి. నెక్స్ట్ హ్యాండ్ వాష్ చేసుకుని వస్తా. సరే, ఇప్పుడు వెన్నపూస చేయాలంటే ఏం చేయాలి? మజ్జిగ కవ్వం యూజ్ చేయాలి. ఇది వద్దు నాకు. లేకపోతే మిక్సీ, మిక్సీ కూడా పని లేదు. వీటితో పని లేకుండా ఇప్పుడు నేను వెన్నపూస చేస్తాను. మీరు ఒకసారి చూడండి ఏం చేస్తాను.
సరే అయితే ఇంకా దీంట్లో కొంచెం వాటర్ కలిపాను కదా, నేను ఇప్పుడు ఏం చేస్తున్నానో చూడండి. కుదిరితే కొంచెం వాటర్ పోసుకుందాం, లేకపోతే అవసరం లేదు. ఇలా ప్రెస్ చేయాలి బాగా. మనం గోధుమ పిండి పిసుకుతాం కదా, అలాగా ప్రెస్ చేయాలి. సరిగ్గా చూపించినానా? అబ్బా చల్లగా ఉంది కదా చేతులు.
ఫ్రిడ్జ్లో పెట్టాం కదా,
ఫ్రిడ్జ్లో నుంచి ఇది ఇప్పుడే కదా తీసింది.
కూల్ తగ్గిద్దాం.
కూల్ కూల్గా ఉంది.
తగ్
సమ్మర్లో అయితే పర్వాలేదు కానీ ఇప్పుడు మాత్రం చెయ్యి కొంచెం కొద్దిసేపు అయ్యాక చేయాల్సింది. ఇప్పుడు నేను ఏంటంటే అర్జెంటుగా చేయడానికి కారణము అదే బిర్యానీ చేయాలి, దమ్ బిర్యానీ.
తగ్గిందా?
దమ్ బిర్యానీ మీద పైన అంతా అయిపోయిన తర్వాత మంచిగా నెయ్యి వేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది, బాగుంటుంది కూడా. అందుకని ఇప్పుడు అర్జెంటుగా చేస్తున్నాను. లేకపోతే కొంచెంసేపు తీసి ఫ్రిడ్జ్లో నుంచి బయట పెట్టేసి చేస్తే సరిపోయింది.
మిక్సీ కంటే ఇదే ఈజీగా ఉందన్నమాట.
ఈజీ, ఎక్కువ అంట్లు పట్టవు. లేకపోతే ఆ మిక్సీ గిన్నె కడగటానికి అవన్నీ చేసుకోవాలి. ఇదేముంది, జస్ట్ ఇలా ప్రెస్ చేస్తూ ఉంటే వచ్చేసిద్ది. మీరే చూస్తూ ఉండండి.
మిక్సీలో అయితే
గడ్డలు గడ్డలుగా ఉన్నాయి కదా, వాటిని బాగా ప్రెస్ చేస్తూ ఉండాలి. ఇంకా అక్షయ వీడియో తీయదంట, ఇంకా నేనే తీసుకుందాం అనేసి తీస్తున్నా అండి. ఇంకెంతే, ఇదంతా రోల్ చేసేసుకోవటం, ఇట్లాగా దగ్గర దగ్గర చేసుకోవటం వచ్చేస్తుంది. ఇదంతా రోల్లా వచ్చింది. ఇప్పుడు ఇలా ఇలా అంటా ఉంటే వచ్చింది. చూసారు కదా, ఇలా కిందకి పైకి ఇలా వేస్తూ ఉంటుంటే ఇంకా వచ్చేసినట్టే, గట్టిగా ఉండలాగా వచ్చేస్తుంది ఇప్పుడు. ఇంకా ఇది వెన్నపూస చాలా ఈజీ కదా. ఇంకా చూసారు కదండి, వెన్నపూస రెడీ అయిపోయింది. ఇంకంత ఈజీ. ఏంటంటే ఆ మిక్సీ గిన్నెలు వేసుకొని మజ్జిగ కవంతో చిలికి ఇదంతా మళ్ళీ అన్ని గిన్నెలు అయితే ఇప్పుడు ఏముంది మనకి, ఇది ఒక్క గిన్నె మనకి క్లీన్ చేసుకోవడానికి కూడా టైం ఎక్కువసేపు పడుతుంది. ఇంకంతేనండి, వెన్నపూస రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత ఈజీగా ఉందో. మిక్సీతో పని లేదు, మజ్జిగ కవంతో పని లేదు, ఎక్కువ గిన్నెలు కడగక్కర్లేదు. ఒక గిన్నె మ్యాక్సిమం ఒక గిన్నె. ఇదిగోండి, ఇదేమో వేడి చేయటానికి నెయ్యి, అంతే. ఇంక ఈజీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు నేను ఇంకా నెయ్యి కాసేస్తాను. కాసిన తర్వాత అంటే కాసే ఎలా కాయటంలో కూడా నెయ్యి మనకి తేడా ఉంటుందండి, బాగా రెడ్గా రావాలి. సరే నేను అది కూడా చూపిస్తాను. ఇప్పుడు మళ్ళీ ఒకసారి హ్యాండ్ వాష్ చేసేసుకొని నెయ్యి కాద్దాము. ఇదిగోండి నెయ్యి వెలిగించేసాను. ఇది కాగేలోపు నేను వంట పని రెడీ చేసుకుంటాను. వంట చేయాలి కదా, అసలు దమ్ బిర్యానీ చేయాలంటే మా వాళ్ళకి ఇది ఎప్పుడు కాగాలో, ఇంకా నేను ఎప్పుడు బిర్యానీ చేయాలి, ఎప్పుడు తినాలో. సరే అయితే ఇది కాగుతూ ఉంటుంది, మీరు కూడా కొద్దిగా ఊపి పడితే ఆ కొంచెం వీడియో కూడా చూసేద్దరు. ఇంకా అంతలోకి చిన్న చిన్న పనులు ఉన్నాయి, నేను కూడా చేసుకుంటా. ఇంకా బాగా కాగాలండి. కాగటానికి టైం పట్టిద్ది, ఒక హాఫ్ అన్ అవర్ అన్న పట్టిద్ది. అంటే జాగ్రత్తగా కాసుకోండి దగ్గరుండి, ఎందుకంటే మనం అటు వెళ్ళామా లేకపోతే ఫోన్ పట్టేసామా ఇది మాడిపోతుంది. ఇన్ని రోజులు స్టోర్ చేసుకున్నంత వేస్ట్ అయిపోతుంది. కష్టపడే తక్కువే కానీ వేస్ట్ అయిపోతుంది. నాకైతే హాఫ్ లీటర్ అన్నా అవుతుంది నెలకి నేను స్టోర్ చేసేదానికి. సరే అయితే ఏంటి బిర్యానీ చేస్తానంది ఇడ్లీ పెట్టింది అనుకుంటున్నారా? అవి ఇడ్లీలు కాదు, ఏంటో చూపిస్తాను అండి. స్వీట్ కార్న్ బిర్యానీ తిన్నాక తినడానికి. మేము నలుగురం కాబట్టి నాలుగు. ఇది కాగాలి, బిర్యానీ చేయాలి. ఆ చుట్టూరంతా చూడండి ఎర్రగా వచ్చేసింది, మ్యాక్సిమం కాగినట్టే. ఒకసారి నేను స్పూన్తో కూడా చూపిస్తాను. మంచిగా కాగిస్తే మంచి వాసన వస్తూ ఉంటుంది. ఇదేంటంటే కరివేపాకు అంటే కొంతమంది మెంతులు లేకపోతే తమలపాకు కూడా వేస్తారు. నేనైతే ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తున్నా, నేనైతే కరివేపాకు వేసాను. సరే ఒక్కసారి మళ్ళీ చూద్దురుండండి. ఇదిగోండి, ఇంక ఇదంతా వడకట్టుకోవాలి. అడుగున గోదావరి ఉంటుంది, దాన్ని గోదావరి అంటారు. రెడ్గా ఉన్నది దాన్ని చూపిస్తాను. కాచిన నెయ్యిని స్టోర్ చేసుకున్నా, దీనేనండి గోదావరి అంటారు. కొంతమంది అయితే ఇది తింటారు, మనకి ఇంట్రెస్ట్ లేదులే, అదొకటే కడగలేదు. సరే ఇదిగోండి మన ఫ్రెష్ నెయ్యి.
వన్ డ్రాప్ కూడా వేస్ట్ చేయకూడదని ఇలా పెట్టేసి ఉంచాను. ఆ నురుగు మాత్రం కింద పడట్లేదు. బా అసలు ఎంత సువాసన వస్తుందంటే, పొద్దునెప్పుడో కాచాను, అసలు ఇప్పుడు ఈవినింగ్ అయిపోయింది. ఇంకా వంటగదంతా నెయ్యితో వాసన మంచిగుంది. సరే కానీ బిర్యానీ చేశాను. అంట్లు చూడండి నేను కడిగి పక్కన పెట్టేశాను. కానీ బిర్యానీ చేసేటప్పుడు వీడియో తీద్దామంటే అప్పటికే మా పిల్లలు అమ్మ ఆకలి అంటున్నారు అనేసి గబగబా వాళ్ళకి వండి పెట్టేశాను. ఇదండి మా దమ్ బిర్యానీ, అసలు సూపర్గా ఉంది టేస్ట్. ఈసారి ఈ వీడియో కూడా చేసి పెడతా, చాలా బాగా వచ్చింది. మంచి ఫ్రెష్ నెయ్యి దమ్ పెట్టేసినప్పుడు ఇలాగా నెయ్యి పోసామనుకోండి సూపర్గా ఉంటుంది. నేనైతే బిర్యానీ చేశాను, కానీ మీరు మాత్రం శ్రావణ మాసమే కాబట్టి అమ్మవారికి ప్రసాదంగా పొంగలన్నం చేసి ముద్దపప్పు వేసుకొని అందులో వేడివేడి నెయ్యి వేసుకొని ఒక్కసారి తినండి, సూపర్గా ఉంటుంది. సరే అయితే ఇదండి మా నెయ్యి. దగ్గర దగ్గర హాఫ్ లీటర్ కన్నా ఎక్కువే ఉంటుంది అనుకుంటా, మరి ఎంత ఉంటుందో నాకు అర్థం కావట్లేదు. సరే అయితే నెయ్యి కాయటం ఎంత ఈజీయో చూసారు కదా. ఇంకా ఇలాంటి వీడియోస్ మీరు చూడాలనుకుంటే నన్ను సపోర్ట్ చేయండి. Please subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.